నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా మందకృష్ణ మాదిగ గారు బీజేపీలో చేరకుండానే బీజేపీ ద్వారా రాజ్యసభకు ఎంపిక కాబోతున్నారు ఒక అంశం. రెండోది, రేవంత్ రెడ్డి గారు బీజేపీ గూటికి పయనమయ్యారు. ఆ ప్రయాణానికి ఒక మార్గదర్శిగా మందకృష్ణ మాదిగ గారు ఉపయోగపడుతున్నారు. అసలు ఈ కథ ఏంటి, నిజమా అబద్ధమా అనేది నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక అంశాన్ని అయితే క్లారిటీగా మీరు గుర్తుపెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ సందర్భంలో కూడా ఏ రాజకీయ పార్టీకి అనుకూలంగా పనిచేయదు. అదే సందర్భంలో ఏ రాజకీయ పార్టీకి ఏ నాయకుడు కూడా వ్యతిరేకంగా పనిచేయదు. సమాజంలో ఉన్న అంశాన్ని కూలంకషంగా ఉన్నది ఉన్నట్టుగా నిజాలు మాత్రమే తెలియజేస్తాం. కాబట్టి ఈ అంశంలోకి వెళ్ళబోయే ముందు ఆధారాలతో చూపించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మందకృష్ణ అన్న వ్యాఖ్యలు కొన్ని వినండి. నేను మీకు ఒక ముప్పై సెకండ్లు మాత్రమే వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను, వినండి.
కృతజ్ఞతగా కలిగి ఉండాలంటే రెండు ప్రయత్నాలు మనం చేయాలి.
ఓకే
ముందు ఎవరు కృతజ్ఞత కలిగి ఉండాలి? ఓకే, గౌరవ నరేంద్ర మోడీ గారికి నేను కృతజ్ఞత కలిగి ఉండాలి, మనం కృతజ్ఞత కలిగి ఉండాలి, ఆ పాత్ర పోషిస్తాం.
ఓకే ఆయనకి కృతజ్ఞత కలిగి ఉండాలా లేదా, అసలు ఆయనకి ఎందుకు కృతజ్ఞత కలిగి ఉండాలనే అంశాన్ని మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇంకా అన్నగారు ఏమంటున్నాడో చూడండి.
ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు కృతజ్ఞత పోషిస్తాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞత ఉంటామో లేదో కానీ అప్పుడప్పుడు వీలైతే రేవంత్ రెడ్డి గారు కొంత కృతజ్ఞత ఉంటాం.
ఇక్కడ మీరు ఒక అంశాన్ని గమనించండి. వర్గీకరణ అంశంలో చాలా క్లారిటీగా ఉన్నారు మందకృష్ణ మాదిగ గారు. పెద్ద ఆయన నరేంద్ర మోడీ గారికి నూటికి నూరు శాతం కృతజ్ఞతగా ఉంటాం. ఓకే, వర్గీకరణ అంశంలో నరేంద్ర మోడీ గారు మాదిగలకి చేసింది జీరో. ఆయన పార్లమెంటు ద్వారా చట్టం కల్పించుంటే నూటికి నూరు శాతం ఆయనకు అండగా నిలబడాలి. ఓకే, మందకృష్ణ మాదిగ గారు బందా ఆయనకు అండగా నిలబడాలన్నాడు. ఓకే, అంతవరకు ఓకే. తర్వాత చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞతగా ఉంటాము, కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రము ఉండము. రేవంత్ రెడ్డి గారికి కొన్ని సందర్భాల్లో అవసరమైతే ఉంటాము అంటున్నాడు.
సాధించడానికి కొంత ఆయన ప్రయత్నం చేసిండు. వ్యక్తిగా ఆయనకు వ్యక్తిగా మేము అండగా నిలబడతాం, అంతే.
ఓకే,
అక్కడ ఇంకో ఇంకో వైపు వెళ్ళాం.
రేవంత్ రెడ్డి గారికి ఓకే, క్లారిటీ గమనించారు కదా మీరు. వ్యక్తిగా ఆయనకు అండగా నిలబడతాం, ఇక్కడ ఇంకొక వైపు వెళ్ళే ప్రసక్తే లేదని చెప్తున్నాను. ఈ వ్యాఖ్యలు చేసిన వెంటనే వెంటనే రేవంత్ రెడ్డి గారిని మందకృష్ణ మాదిగ గారు కలిశారు. మందకృష్ణ మాదిగ గారిని కలిశారు, మందకృష్ణ మాదిగ గారిని సన్మానించారు. అదే అవార్డు ఉంది కదా, పద్మశ్రీ అవార్డు, ఆ అవార్డును పట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఫోటోలు దిగారు. మీరు గమనించండి, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కానీ, ఎన్నికలు జరిగిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కానీ ఒక్కటంటే ఒక్క సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మందకృష్ణ మాదిగ గారు మాట్లాడలేదు.
మందకృష్ణ మాదిగ గారు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మాట్లాడకపోగా రేవంత్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా కూడా విమర్శించినటువంటి సందర్భాలు మనం చూసాం. అయినా రేవంత్ రెడ్డి గారు ఇప్పటికీ రెండు సార్లు ఆయనకు అపాయింట్మెంట్ ఇచ్చి రెండు సార్లు కలిసే ప్రయత్నం చేశాడు, కలిశాడు కూడా. ఎందుకు ఇదంతా జరుగుతుంది అనేది ఒకసారి మీరు గమనించండి, కూలంకషంగా ఆలోచించండి. కిషన్ రెడ్డి గారు మందకృష్ణ మాదిగ గారికి మంచి దోస్తు. తరువాత రేవంత్ రెడ్డి గారు కూడా మందకృష్ణ మాదిగ గారికి మంచి దోస్తు. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఓకే, కాంగ్రెస్ పార్టీయే లేకపోతే అసలు రేవంత్ రెడ్డి అనేటోడు ఇవాళ ముఖ్యమంత్రిగా ఉండేటోడా? ముఖ్యమంత్రిగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడో ఉన్న రేవంత్ రెడ్డికి అవకాశం ఇచ్చి ఆ అవకాశాన్ని నిరూపించుకొని ఓకే ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి దగ్గర కాంగ్రెస్ పార్టీకి మేము ఒకవైపున రుణపడి ఉండము, కాంగ్రెస్ పార్టీతో మాకు సంబంధం లేదని చెప్తూనే మళ్ళా రేవంత్ రెడ్డికి మేము మాత్రం సాయం చేస్తామని చెప్తున్నాడు మందకృష్ణ మాదిగ. దీని అంతటి వెనక మీరు ఆంతర్యాన్ని ఒకసారి గమనిస్తే Kishan Reddy already B J P, Kishan Reddy గారు మందకృష్ణ మాదిగ గారికి మిత్రుడు. వీళ్ళిద్దరి మధ్య రాయబారిగా మందకృష్ణ మాదిగ గారు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి రేవంత్ రెడ్డి గారికి బీజేపీలో ఉన్న అంశాలను చేరవేస్తూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అంశాలని కిషన్ రెడ్డి గారికి చేరవేస్తూ రేవంత్ రెడ్డి గారిని బీజేపీలోకి తెచ్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నూటికి నూరు శాతం మీరు గమనించుకోండి, గుర్తుపెట్టుకోండి. రాబోయేటువంటి ఎన్నికల నాటికి కాంగ్రెస్ పార్టీని వీలైనంత నట్టేట ముంచి రేవంత్ రెడ్డి గారు బీజేపీలోకి జంప్ అవుతారు. ఇది నూటికి నూరు శాతం నిజం. ఆయన మాటలను కూడా మీరు గమనించండి, ఆయన చేసేటువంటి వ్యాఖ్యలను కూడా మీరు గమనించండి. కోసినా కూడా రూపాయి లేదు, అనా పైసా లేదు, నేను ఏ పథకాలు ఇవ్వలేను అని అంటున్నాడంటే కాంగ్రెస్ పార్టీని దిగజారుస్తున్నాడు. దిగజారుస్తూ దిగజారుస్తూ ఇక నీచమైనటువంటి పతనమైనటువంటి స్థానంలోకి తీసుకెళ్ళి అప్పుడు చేతులు ఎత్తేసి బీజేపీలో నూటికి నూరు శాతం చేరతాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇక రెండో అంశం, మందకృష్ణన్న రాజ్యసభ. బీజేపీ ఖాతాలో మందకృష్ణన్న రాజ్యసభ మెట్లెక్కబోతున్నాడు. ఇది కూడా నిజమే అన్న. ఎలా నిజమన్నా? అన్న నల్ల కండవ మారదని పదే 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 చెప్తుంటే మీరు కావాలని ఆయన మీద అసత్య ఆరోపణలు చేస్తారు. ఎందుకన్నంటే కాదు కాదు కాదు, కండవ మారకుండానే కండవ మారకుండానే కాగల కార్యాన్ని గాంధర్వులు నెరవేర్చేటువంటి కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఎలాగయ్యా అంటే రాష్ట్రపతి కోట ఒకటి ఉంటుంది. రాష్ట్రపతి కోటాలో పార్టీలో చేరకుండానే ఆయన కండవ మారకుండానే రాజ్యసభకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇది రాజ్యాంగబద్ధంగా ఉంది కాబట్టి బీజేపీ యోచనలో ఉంది. మందకృష్ణ మాదిగ గారు కూడా బీజేపీలో చేరకోకుండా రాష్ట్రపతి కోటాలో గనక రాజ్యసభ ఇస్తే ఖచ్చితంగా రాజ్యసభకి వెళ్తాము, మా కండవ మార్చవలసినటువంటి అవకాశం లేదు కాబట్టి మేము రాజ్యసభకి వెళ్తామని చెప్పేసి నూటికి నూరు శాతం ఒక ఒప్పందం వాళ్ళ మధ్య జరిగింది. ఇది రాబోయేటువంటి రోజుల్లో ప్రజల ముందుకు వస్తుంది, మీరు రాసి పెట్టుకోండి ఈ మాట. అంటే మందకృష్ణ మాదిగ గారు ఏ విధంగానైతే పద్మశ్రీ అవార్డు ఇచ్చారు కదా, పద్మశ్రీ అవార్డు అనే దానికి పార్టీలో చేరవసరంలా, కేంద్ర ప్రభుత్వం గుర్తిస్తుంది, రాష్ట్రపతి చేతుల మీదుగా ఇస్తారు. అదేవిధంగా రాజ్యసభలో కూడా రాష్ట్రపతి గారు ఈ సమాజంలో నిపుణులైనటువంటి కొన్ని రంగాల నుంచి తీసుకొని ఖచ్చితంగా వాళ్ళకి అవకాశాలు ఇవ్వచ్చు. అలాగే మందకృష్ణ మాదిగ గారు బీజేపీ ఖాతాలో రాష్ట్రపతి కోటాలో నూటికి నూరు శాతం రాజ్యసభ సభ్యుడు కాబోతున్నాడు. రేవంత్ రెడ్డి గారు గతంలో చేసిన వ్యాఖ్యలు,
గారు ఎక్కడైతే మద్దతు పలుకుతాడో నాకు మంచి మిత్రుడు ఆయన. నేనేం నాకేం విభేదాలు
వర్గీకరణ జరిగిన తర్వాతే మందకృష్ణ మాదిగ గారి గురించి ఆయన మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు.
లేవు. నేను మళ్ళీ మీరు ఎవరైనా అనుకున్నారు, కృష్ణమాదిగతో నాకు పర్సనల్ రిలేషన్ చాలా గొప్పగా ఉంది.
ఓకే
ఆయనతో నాకేం చిన్న ఏర్ల ఎంట్రకాంత కూడా మాకు భిన్నాభిప్రాయం.
ఓకే
కాకపోతే నాకంటే ఆయన కిషన్ అన్నని మోడీని ఎక్కువ నమ్ముతుండు. కానీ వాళ్ళ ప్రభుత్వాలు ఉన్న దగ్గర కూడా ఎక్కడ అమలు చేయలే.
అర్థమైందా? వెంట్రుకంత కూడా మా ఇద్దరికి విభేదాలు లేవు. పర్సనల్గా వ్యక్తిగతంగా మేమిద్దరమే మంచి మిత్రులము. అక్కడ సంబోధించే దగ్గర కూడా కిషన్ అన్న కిషన్ అన్నని మోడీ గారిని ఎక్కువగా నమ్ముతున్నారు. మీకు ఇక్కడ క్లారిటీ వచ్చి ఉంటుంది. అంటే మందకృష్ణ మాదిగ గారు మధ్య మార్గంగా కిషన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో బీజేపీలోకి నూటికి నూరు శాతం రేవంత్ రెడ్డి గారు వెళ్ళడానికి పావులు కదుపుతున్నాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, రాసి పెట్టుకోండి. ఆ నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఎవరి మీద కావాలని చెప్పేసి అసత్య ఆరోపణలు చేసేటువంటి ప్రయత్నం చేయదు. అదేవిధంగా ప్రతి సందర్భంలో కూడా ప్రజలకు ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.